రేపటి రోజున ఈ ఊర్లోకి వెళ్ళి ఒక పది మంది రావాలి, ఇట్లాంటి ఎవరికన్నా మనం పోయి చెప్పాలి. అందుకోసం ఈ ఊర్లోకి వచ్చినాం మేము.
helmet ఉంది కదా నా తల వలగదు అనుకొని నూట ఇరవై నూట ముప్పై లేక మొత్తం ఫుల్ రెవెల్ చేసి మీరు పోతానంటే అటే పోతుంది.
Hi guys, welcome back to my YouTube channel. ఇన్స్టాగ్రామ్లో టూ మంత్స్ నుంచి పోస్ట్ చేస్తూ ఉన్నాను. అబ్జర్వ్ చేసారో లేదో ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి చేయాలని చెప్పేసి. ఏంటంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే ఒక పర్సన్ ఎన్ఎస్ఎస్ శాండీ అని ఉంటుంది. అతను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాడు, మా ఫ్రెండ్ ఇట్లా యాక్సిడెంట్లో చనిపోయాడు, I miss you miss you అని చెప్పేసి పెడతా ఉన్నాడు. అది చూసి నాకు అంటే డే వన్ నుంచి నాకు బాధ అనిపించింది. ఆ రోజు అడిగా ఏమైంది అంటే యాక్సిడెంట్ అయిందని చెప్పేసి పేపర్లో వచ్చిన పిక్ పంపించాడు. అది చూసిన తర్వాత చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏంటంటే వాళ్ళు మొత్తం త్రీ మెంబర్స్ అంట. ఆ త్రీ మెంబర్స్ బ్రదర్స్, వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. పాపం వాళ్ళ మమ్మీ ఒంటరిగా అయిపోయింది. ఆ తర్వాత అనిపించింది నాకు, ఇక ఇలాంటి సిచ్యువేషన్స్లోనే మనం కొంతమందికి చెప్పడానికి ఛాన్స్ దొరుకుతుంది, వినడానికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయినప్పుడైనా వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళ దగ్గర వాళ్ళకి helmet awareness గురించి, roadsafety గురించి తెలిసి ఉంటుంది కదా అని చెప్పేసి చెప్పాలని టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నా, కుదరట్లేదు. ఇప్పుడు కుదిరింది. అండ్ ఈరోజు స్టేటస్ ఎవరైతే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ ఉన్నాడో అతని స్టేటస్ చూసేసరికి ఇంకా బాగా అనిపించింది. ఏంటంటే అతని బర్త్డే బర్త్డే రోజే నేను అవేర్నెస్ ప్రోగ్రామ్ అతని గురించి చేయాల్సి వస్తుంది. అంటే ఇన్ని రోజులు పోస్ట్ పోన్ చేయడానికి కారణం కూడా, అంటే టైమింగ్ రావడానికి కారణం కూడా ఇందుకేనేమో అనిపించింది. దేనికైనా టైం రావాలంటారు కదా, అది ఆయన బర్త్డే రోజుకే టైం రావడం అనేది నాకు అసలు నేను అసలు ఇవాళ స్టేటస్ చూసేసరికి నాకు షాక్ అయిపోయినా మార్నింగ్. సరే ఎనీవే మొత్తానికైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే చేయడానికి వెళ్తున్నా. అండ్ విమలేష్ బ్రో అండ్ కొంతమంది రైడర్స్ అయితే వస్తున్నారు. ఫస్ట్ డిమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని ఈ నుంచి అందరం కలిసి స్టార్ట్ అవుతాం దేవాపూర్కి. సో ఈ పర్సన్ ఉన్నాడు కదా, ఆ పర్సన్ అతను మెంటల్లీ డిస్టర్బ్డ్ అంట. చాలా చాలా ప్లేసెస్లో చూసినాను అతన్ని, అట్లా దారి అట్లా వెళ్ళండి ఇట్లా వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. helmet మాత్రం ఎప్పటికి పెట్టుకుంటూ ఉంటాడు. నిజంగా అతనికి ఎంత ఇంపాక్ట్ అయ్యి ఉంటే లైఫ్కి అట్లా అయిపోయి ఉంటాడు. అసలు ఏం జరిగిందో ఒక్కొక్కరు ఒక స్టోరీ చెప్పారు, రియాలిటీ ఏంటనేది ఇప్పటివరకు తెలియదు. రోడ్డు మీద హైవే మీద యూటర్న్ చేసుకుంటాడు, అంటే రాంగ్ రూట్లో పోదామనే కదా. ఫోన్ మాట్లాడుకుంటూ helmet లేదు. కొంచెం దూరం వెళ్తే మళ్ళీ ఇటు రివర్స్ రావచ్చు, లేదంటే ముందనే చూసుకోవచ్చు కదా. ఎందుకు హైవే మీదకి ఎక్కడం, అట్లా రివర్స్ తీసుకోవడము? ఎవరన్నా లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, సడన్గా కనబడితే కథం, వీళ్ళు ప్యానిక్ వాళ్ళు ప్యానిక్, ఈలోపు డాష్ ఎగి మళ్ళీ బ్రిడ్జ్ మీదకి అవతల పడాలి. చూడండి రాంగ్ రూట్లో వస్తున్నారు. ఎందుకు రాంగ్ రూట్లో వస్తున్నారు అర్థం కావట్లేదు.
అరే ఇదొక హైవే, దీనికోసమే సర్వీస్ రోడ్ పెట్టిర్రు. నువ్వు ఆ సర్వీస్ రోడ్లో రాంగ్ రూట్లో రావచ్చు, రైట్ రూట్లో రావచ్చు, ఎట్లయినా పోవచ్చు. కానీ ఈ రూట్లో అట్లా పోకూడదు. ఇప్పుడు హైవే మీద ఎక్కి మళ్ళీ ఒక కాడ దిగేటి దగ్గర అయితే దీనికి దానికి పాయింట్ అయితే ఉంటుంది కదా, ఎందుకు ఉత్తగా పైకి ఎక్కి రిస్క్ చేసుకోవడం లైఫ్ని అర్థం కావట్లేదు. ఎటు నుంచి? కింద నుంచా? అంకుల్ చూడు హెల్మెట్ వెనక పెట్టుకున్నాడు, హెడ్ కాదు వెనక పెట్టుకోవాలి, ఇది రూల్ అంకుల్ది. తిరుపతి వల్ల మదర్ వచ్చేసి బుగ్గుగూడ అనే ఒక చిన్న విలేజ్లో ఉన్నారు. అమ్మ దగ్గరికి వెళ్ళి మేము ఏదైతే డొనేట్ చేయాలనుకున్నా డొనేట్ చేసేసిన తర్వాత ఎన్ఎస్ శాండీ బ్రో వల్ల ఫ్రెండ్స్ అందరికీ కూర్చొని అవేర్నెస్ గురించి చెప్పడము, helmet awarness గురించి చెప్పడము చిన్న సెషన్ చేస్తూ ఉంటాము. దాని ద్వారా ఆ లోకల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది అసలు ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది సిచ్యువేషన్స్ మనం ఒక్క నెగ్లిజెన్సీ వల్ల అనేది తెలుస్తుంది. ఇదే బొగ్గు కూడా, ఇక్కడే వీళ్ళే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు.
నెలలల్లా ఫార్టీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ మనం ఇక్కడిక్కడ లోకల్ తిరిగి ఉంటాం. కానీ సేఫ్టీ సంబంధించిన ఇతనికి బాగా తెలుసు. చాలా speed level, motorcycle level safety, other other స్టేట్స్లల్లా వేరే ఏదైతే సేఫ్టీ సంబంధించిన ఉంటుందో ఇతనికి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నది. సో ఈయన కూడా మా యూనిటీ మా క్లబ్లో ఉన్నాడు. మేము ఒక దాని మీద కలిసి ఒకరొకరు షేర్ చేసుకుంటా చేస్తాం. సో అవేర్నెస్ కాలేజ్ క్లాస్లో కూడా చెప్పాము. తెలియకపోవచ్చు, మీరు ఆ టైంలో ఏం జరగకపోవచ్చు అనుకొని వెళ్తారు, కానీ ఒక్కరి ధరిస్తే మనం సేఫ్ ఉండేటోళ్ళం, అతను సేఫ్ ఉండేటోడు. తెలియకనే ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇది బ్రో, thank you.
నేను ఆల్రెడీ నా ఫ్రెండ్ని, ఒక మంచి ఫ్రెండ్ని కోల్ కోల్పోయినా. అమ్మ లాంటి పరిస్థితి మన ఇంట్లో ఎవరి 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 ఇంట్లో కూడా అట్లా రావద్దు. కాబట్టి ఇప్పన ఇక నుండి అయినా మనం ఇప్ప నెక్స్ట్ టైం మనం బయటికి వెళ్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ వేసుకొని బయటికి వెళ్ళాలి. ఇంకోటి drink and drive, drink and drive అసలు చేయకూడదు. మన దగ్గర జరిగేదే అది, డ్రంక్ అండ్ డ్రైవ్. ఓకేనా? ఓవర్ స్పీడ్ పోయి మనం అక్కడ టర్న్ కాని దగ్గర కూడా టర్న్ చేద్దామంటే మనం ఏం దేవుళ్ళం కాదు, అది కాదు. మనం పోయే లిమిట్స్లోనే పోవాలి. తాగినప్పుడు వెహికల్ తీయకూడదు. మనం బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ మినిమం హెల్మెట్ అన్న యూజ్ చేయాలి, మన కోసం, మన తల్లిదండ్రుల కోసం, బస్ అంతే.
సో యాక్సిడెంట్ అంటే ఎంతమంది తెలుసు ఇక్కడ? యాక్సిడెంట్ అంటే ఏంటిది? ఎట్లా అంటే యాక్సిడెంట్ అనేది ఏంటంటే నీకు ఎంత స్కిల్ ఉన్నా, నీకు ఎంత ఇది ఉన్నా, ఎంత అదృష్టం ఉన్నా, ఎన్ని డబ్బులున్నా, ఏమున్నా, ఎంత సేఫ్టీ గేర్ వేసుకున్నా, ఓకే, ఎంత సేఫ్టీ గేర్ వేసుకున్నా అవతలోడు వచ్చేదాన్ని నువ్వు ఎట్లా కనిపెడతావు? ఓకే, అవతలోడు వచ్చేదాన్ని ఎవడన్నా ఎవరికైనా బలం ఉందా? నువ్వు వచ్చేటో నాపగలుగుతాను. సరే నువ్వు మొత్తం వేసుకున్నావు బ్రో, మొత్తం వేసుకున్నావు, నువ్వు హెల్మెట్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఫస్ట్ నువ్వు స్ట్రెస్ ఫీల్ కావు. నువ్వు హెల్మెట్ పెట్టుకొని నడిపి ఒక వంద కిలోమీటర్లు నడుపు బ్రో, నా ఎక్స్పీరియన్స్ చెప్తానా. నువ్వు హెల్మెట్ పెట్టుకొని ఒక వంద కిలోమీటర్లు నడుపు, నువ్వు ఎంత నీ ఎనర్జీ ఎంత లెవెల్ డ్రాప్ అవుతుందో చూడు. హెల్మెట్ లేకుండా ఒక యాభై కిలోమీటర్లు ఎంత డ్రాప్ అవుతుందో తెలుస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే స్టైల్ అని ఎందుకు చెప్తాను అంటే మీకు అర్థం కావాలని చెప్తాను, అర్థమైందా? మీకు అర్థం కావాలి. ప్రపంచంలో బుగ్గగూడెం కాదు, తెలంగాణ కాదు, మంచిర్యాల కాదు, ప్రపంచంలో road accident అయ్యే దేశం ఒక ఇండియా ఒకటే హయ్యెస్ట్. ఎందుకంటే తెలియదు, బండ్లు అత్యధికంగా సేల్ అయ్యేది కూడా మనదే. ఏ నువ్వు లక్ష రూపాయల బండి కొన్నవానికి ఐదు వందల వెయ్యి రూపాయల హెల్మెట్ కొన్నారా? ఎంత బర్త్డేకి ఇవ్వాలి డ్రెస్ ఎవరు ఎవరన్నా కొనుక్కున్నారా? ఎంత డ్రెస్ ఎంత, ఎన్ని రోజులు వేసుకుంటావు, ఎన్ని ఎన్నిసార్లు వేసుకుంటావు? సీరియల్ దాన్ని వారం రోజులు కూడా వేసుకుంటాడా? ఇజ్జత్ ఇద్దరు పక్కకు పోతే, అవునా? అంటే జస్ట్ ఒక ఒక డ్రెస్సును ఆల్టర్నేటివ్ చేసుకునే డ్రెస్ పెట్టే కాస్ట్ నీ తలను రక్షించుతుంది, నీ బాడీని రక్షించుతుంది, మీ ఫ్యామిలీకి ఇండైరెక్ట్గా ప్రొటెక్ట్ చేస్తుంది. సో అది సేఫ్టీ అంటే అది. ఓకే, అంటే ఇదేదో మనకు మనం ఎంత పర్టికులర్గా ఎంత స్కిల్ ఉన్నా అవతల నుండి వచ్చేదాన్ని ఎవ్వడు ఆపలేడు. ఇఫ్ అట్లాంటిది జరిగినా కూడా మన బాడీకి ఇంపాక్ట్ కావద్దు అనేదే సేఫ్టీ. మనం అందరి నుండి అది ఉండి మనం ఏమన్నా గుద్దుడు అని కాదు. అండ్ డ్రంక్ అండ్ డ్రైవ్ అని అన్నాడు, that's the best thing. అది ఇప్పుడు అర్థం కాదు, ఇప్పుడున్న ఏజ్కి మనకు మజా కనిపిస్తుంది, కొంచెం తిమ్మ తిమ్మ అంటది మెదల్లా. ఆ తిమ్మ తిమ్మ కాస్త ఏదన్నా జరిగింది అనుకో ఇంట్లో వాళ్ళందరికీ తిమ్మ తిమ్మ అవుతుంది, జీవితాంతం అవుతుంది అది. అది ఏమున్నది బ్రో, అది అంతా కంట్రోల్ మన దగ్గర ఉంటుంది. తాగుడు కూడా వద్దన్నాడు, మన దే మన రాష్ట్రం స్పెషలే అది, అది వేరే విషయం. కానీ నువ్వు కూ తాగిన దగ్గర కూర్చొని తాగు, ఆన్నే ఉండు, ఆన్నే వండుకో, ఏం కాదు. తాగొద్దు అని చెప్తలేను, తాగినా కూడా సేఫ్గా ఉండండి, మీ ఇంట్లో మంచిగా ఉంటుంది కదా. సింపుల్. తాగినప్పుడే బండి తీయాలి అనుకోవడం అంత పెద్ద రోగం ఇంకొకటి లేదు. అంతే. హెల్మెట్ అయితే మ్యాండేటరీ మినిమం. అది కొనుక్కోలేము అని ఎవడన్నా కారణం చెప్పిండు అనుకో, నెక్స్ట్ ఈ ఊరికి వచ్చినప్పుడు నేను పోలీసు వాళ్ళని వేసుకొని వస్తాం. మేము సపోర్ట్ ఎంత ఉన్నామో ఇది not only Buggagudem bro, ఇంకా మేము ఇట్లాంటి ఊర్లను మేము తీసుకొని పోతాం. మేము మేము పోవడం తగ్గిపోవాలంటే మీలాంటి వాళ్ళందరూ మంచిగా ఉండాలి, అర్థమైందా? కానీ తిరుగుతాం అంటే ఇంకా తెలియదు కాబట్టి మా క్లబ్ నుండి, మా రైడర్స్ క్లబ్ నుండి మేము ఇంత ప్రో మేము ప్రాపర్గా ఉన్నాము అంటే ఇంకొకరిని కూడా మేము ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నాం. వాళ్ళ ఇల్లు మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉన్నట్టే, మేమేం హీరోలం కాదు. అఫ్కోర్స్ మేము కూడా హ్యూమన్ బీయింగ్సే, నీ లెక్కన నాకు కూడా ఇల్లు ఉన్నాయి, నాకు కూడా కష్టాలు ఉన్నాయి, నాకు కూడా నాన్న లేడు. కానీ నేనైతే సేఫ్గా ఇండియా మొత్తం తిరిగి వచ్చిన. ఎందుకంటే నేను ధరించింది అట్లాంటిది, నేను పోయేసిన తీరు అట్లున్నది. నాకు కూడా తప్పినాయి కొన్ని కొన్ని పడే దగ్గర నేను తప్పించుకున్నాను, నాకు దెబ్బలు తాకలేదు, ఒక ఇంచు కూడా నాకు దెబ్బ తాకలేదు.
ప్రాపర్గా గేర్ ఉండడం వల్ల.
ఉండడం వల్ల ఇఫ్ ఉన్నా కూడా పడ్డా నీకు ఇప్పుడు సపోజ్ ఫ్రాక్చర్ అయ్యే దగ్గర జస్ట్ కొట్టుకొని పోతుంది బ్రో, సింపుల్. నీచే మంచిగా ఉంటుంది కదా. నువ్వు హాస్పిటల్ పోయినాక వారం రోజులు మీ దోస్తు వచ్చుడు, బ్రెడ్ పాలు ఇచ్చుడు, ఇవన్నీ ఎందుకు, ఈ వేస్ట్ ఆఫ్ టైం ఇదంతా. దానికంటే బెటరు ఆ పాల వాల్యూ ఆ బ్రెడ్ వాల్యూ కలిపితే ఒక హెల్మెట్ వస్తుంది, మంచిగా వేసుకొని చక్కగా పోయి తీసేస్తే అయిపోతుంది. ఏమున్నది మళ్ళీ ఎక్కడికైనా పోతే నీకు అంత సోకు ఉంటే ఎంటికల మీద ఓ నీళ్ళు పెట్టి ఇట్లా ఇట్లా అనుకో సెట్ అయిపోతుంది క్రాఫ్.
జస్ట్ ఎంటికలు నలిగిపోతే అదవుతుంది అని చెప్పేసి హెల్మెట్ పెట్టకుండా పోకుల్ని ఇట్లా ప్రాణాలు తీసుకోకండి. రేపటి రోజున ఈ ఊర్లోకి వెళ్ళి ఒక పది మంది రావాలి, ఇట్లాంటి ఎవరికన్నా మనం పోయి చెప్పాలి. అందుకోసం ఈ ఊర్లోకి వచ్చినాం మేము. తమ్మునికి అండ ఉండడానికి వచ్చినాం. అమ్మకు ఎవరు లేరు అనడానికి ఆమె ప్లేస్లో మనందరం మీద ఇంతమంది ఉన్నాం. ఒక్కడు లేకపోతే గింతమంది నిలబడాల్సి వచ్చింది. వాడు ఉండదంటే సింపుల్ అయిపో, హ్యాపీగా ఉండేది. Thank you.
Me life me responsibility. దోస్త్ ఇచ్చిండు కేటీఎం, ఇది నూట ఇరవై ఉరుకుతుంది, దీనికి ఎదుముదాం, నేను బొచ్చడ బండ్లు నడిపినా దీనికి ఎదుమితే ఏమున్నది, పొలాలలోకి వచ్చి చచ్చిపోయేది, పొలాలకు పోయి చచ్చిపోయేది మీరే. నాకెంత కంట్రోల్ అవుతుంది, నేనెంత లేపుతా, నేనెంత కంట్రోల్ చేసుకుంటా, అది మీకు ఉండాలి. ట్రైనింగ్ సెక్షన్ చెప్పదు, ఇన్స్టాగ్రామ్ చెప్పదు. ఉన్నాయా అందరికీ ఇన్స్టాగ్రామ్? చూడాలి మస్తు. అరే స్పీడ్లో ఒక ఫోటో the, ఒక వీడియో the, పానాలు పోతాయి. వీడియో తీసేటోడు మంచిగానే ఉంటాడు, మీకు వైరల్ అయితే మంచిగానే ఉంటుంది. ఎవరైతే స్పీడ్ నడుపుతారో కంట్రోల్ కాక బండి ఎవరు బండి ఎవరిది వాళ్ళు వాళ్ళు పోతారు, మీ మీ వాళ్ళతో పాటు మీరు కూడా పోతారు. సో మీ లిమిట్ ఏంది అనేది అది. సో ట్రైనింగ్ సెక్షన్లో చెప్పేది అదే. మీరు మీరు ఎంత కంట్రోల్ చేశారంటూ హెల్మెట్ ఉంది కదా నా తల వలగదు అనుకుని నూట ఇరవై నూట ముప్పై లేక మొత్తం ఫుల్ రెవెల్ చేసి మీరు పోతానంటే అటే పోతారు. హెల్మెట్ కూడా ఏం చేయదు, దానికి ఒక సర్టెన్ లిమిట్ ఉంటుంది. ఎంత పెద్ద రేసింగ్ అయినా మూడు వందల యాభై మూడు నాలుగు వందల యాభై స్పీడ్ పోయినా కూడా ఇంజూర్ అవుతారు, బొక్కలు ఇరుగుతాయి. కానీ మనం లిమిట్ ఏదైతే స్పీడ్ నడుపుతున్నామో దాన్ని బట్టి గేర్స్ బై ఛాన్స్ ఏదైనా కంట్రోల్ తప్పిపోయి మనం పోతే అవుతుంది. స్పీడ్లోనే అదైతా అంటే అలాంటి గేర్ తయారు కాలే, అలాంటిది ఏది లేదు. మేము వచ్చి మేము మస్తు స్పీడ్ పోతామని కాదు, మేము మెల్లగానే పోతాం. ఈ బై ఛాన్స్ ఏదైనా మిస్ అయ్యి ఏదైనా పడ్డది కూడా ఏదైనా మాకు మ్యాచ్ కాకుండా పడితే మాకు ఒక్క స్క్రాచ్ కూడా పడదు. సో అలాంటి దాని మీద హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించి కాదు, అన్నీ ధరించాలి. తాగినామా బండి ముట్టద్దు, తాగనోళ్ళతో అది చేయాలి, నడుచుకుంటూ పోవాలి, అవసరం లేదు ఆటో అయినా ఆటో నడుచుకుంటూ పోండి, లేక ఎక్కడైతే ప్రోగ్రామ్ ఉందో అక్కడ చేయండి. ఏదో ఆగినాం తాగలే నేను నడుపుతా, నేను ఇలా ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసినా ముంగట పై లేపుదాం, అది కాదు. మేము మేము స్టంట్ మ్యాన్లం కాదు, మేము చప్రీలం కాదు. మేము ఒక లైఫ్ని రెస్పాన్సిబిలిటీగా తీసి రోడ్ల మీద రైడ్ చేస్తాం. దానికి సంబంధించిన బడ్జెట్ ఎవరి దాని పర్సన్ చేస్తాం. గేర్ ఉంటుంది, చెప్పులు వేసుకుంటూ పోయినాం, కొట్టుకపోయింది, ఏళ్ళు ఇరిగింది, అవి ఇరిగినాయి. ఇక బై మిస్టేక్లా తల తాకిందంటే తల సెకండ్ రిపేర్ అనేది ఉండదు. అది ఏడ ఇంపాక్ట్ అయిందో తెలియదు, ఏం తెలియదు. సో ఇది ధరించాలి, మీ రెస్పాన్సిబిలిటీ మీ చేతిలో ఉంటుంది. ఇక హెల్మెట్ వేసుకున్నాం, గేర్ వేసుకున్నాం, అన్న వాళ్ళు చెప్పిండ్రు కేటీఎం చంపుదాం, పల్సర్ చంపుదాం, టీవీఎస్ చంపుదాం, లేదు. బండి ఏ లిమిట్లో మీదనే ఉంటుంది.
ఈరోజు మేము దేవాపూర్ మండలంకి రావడం జరిగింది. మేము మంచిర్యాల నుంచి బిగ్ మిషన్ రైడర్స్ క్లబ్ నుంచి మా రైడర్స్ టీంతో కలిసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అనేసి అంటే ఒక రెండు నెలల క్రితం దేవాపూర్లో నివసిస్తున్నటువంటి చేతం తిరుపతి అనే ఇరవై ఇరవై ఆరేళ్ళ అబ్బాయి టూ వీలర్ మీద వెళ్తూ లారీకి యాక్సిడెంట్ చేయడం జరిగింది. అయితే దాంట్లో అతను హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్లనే తనకి తలకి బలంగా దెబ్బ తగిలి చనిపోవడం జరిగింది. అయితే ఈరోజు మేము ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే road safety awareness మీద ఈ ఊరికి వచ్చి ఇక్కడున్న యువతకు మేము ఈ రోడ్డు భద్రత నియమాల గురించి, అంటే మనము రోడ్డు మీద ఒక బైక్తో కానీ కార్తో కానీ మనం బయలుదేరినప్పుడు ఎటువంటి బ నియమాలు పాటించాలి, అంటే ఎలాగా వెళ్ళాలి, అంటే బైక్ మీద వెళ్తే మనం హెల్మెట్ పెట్టుకోవడం తప్పకుండా. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవడం ఎందుకు అనేసి అంటే మనం మేజర్గా యాక్సిడెంట్లు అయినప్పుడు తలకాయకు తలకు దెబ్బ తగిలి మాత్రమే చనిపోవడం జరుగుతుంది. అందుకోసమనే మేము ఈరోజు దేవాపూర్ మండలంలోని చేదం తిరుపతి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మగారిని పరామర్శించి అక్కడ మళ్ళీ ఇక్కడున్న యువతకి మేము road safety awareness మీద ఒక కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఇక్కడ ఉన్న యువత కూడా మేము ఇక్కడ ఉన్న యువతకు మేము ఒకటే చెప్పేది, మీరు ఎవరైనా సరే మీ ఇంట్లో కానీ మీ అమ్మ కానీ మీ నాన్న కానీ ఇట్లా మనం వాళ్ళు ఇట్లా బండ్ల మీద వెళ్తుంటే మీరు నాన్న మీరు హెల్మెట్ పెట్టుకోవడం మర్చిపోయారు, మరి లేకపోతే వాళ్ళ నాన్న వాళ్ళు కానీ మన వాళ్ళ కొడుకులకు కొడుక హెల్మెట్ పెట్టుకో, ఎందుకంటే రోడ్డు మీద ఎవరు మనం సక్రమంగా వెళ్ళినా కూడా రోడ్డు మీద చాలామంది తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలా వస్తారో తెలియదు కాబట్టి యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని మీరు సేఫ్టీగా ఉండండి, అవతల వాళ్ళని కూడా మనము రక్షించడానికి ఒక అవకాశం ఉంటుంది. సో మేము ఈరోజు ఏదో మా మా బిగ్ మిషన్ రైడర్స్ క్లబ్ నుంచి చేదం తిరుపతి వారి కుటుంబానికి వాళ్ళ అమ్మగారికి ఏదో మాకు తోచినంత మా అందరి సహకారంతో చిన్నగా ఒక నెలసరి సామాన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన చేదం తిరుపతి యొక్క ఫ్రెండ్స్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మీరైతే పక్కా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, బైక్ మీద వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా హెల్మెట్ ధరించి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.